ప్రభువు పేరట మీ అందరికీ శుభాభివందనములు. charlesspurgeon గారి విశ్వాసపు చెక్బుక్ నుండి ఈరోజు అనుదిన వాక్య ధ్యానం. ప్రభువగు యెహోవా నాకు సహాయము చేయువాడు. యెషయా గ్రంథము యాభైవ అధ్యాయము ఏడవ వచనము. ఈ మాటలు మెస్సియాను గూర్చిన ప్రవచనంలోనివి. ఆయన మరణమయ్యేంత వరకు విధేయత చూపించిన ఆ రోజున కొట్టేవారికి తన వీపును అప్పగించే సమయంలో, వెంట్రుకలు పెరికివేసే వారికి తన చెంపలను అప్పగించే గడియలో ఆయన పలికే మాటలే ఇవి. మానవ దేహంతో ఉన్న యేసుకు దేవుని సహాయం పట్ల ఎంతో నమ్మకం ఉంది. కాబట్టి యెహోవాలో పూర్తి విశ్వాసం ఉంచాడు. నా ప్రాణమా, ప్రభువైన యేసు అనుభవించిన శ్రమలతో పోల్చి చూస్తే నీ శ్రమలు ఏపాటివి? బరువు తూచే త్రాసును ఏమాత్రం కదల్చలేని ఇసుక రేణువంతే కదా. ప్రభువైన యెహోవా నీకు సహాయం చేస్తాడని నువ్వు నమ్మలేవా? చూడు, నీ ప్రభువు ఒక ప్రత్యేకమైన స్థానంలో ఉన్నాడు. పాపాత్ములైన మానవాళి అంతటికీ ప్రతినిధిగా నిలబడ్డాడు. అదే సమయంలో వారి నిమిత్తం వారి స్థానంలో అర్పించబడే బలి పశువుగా ఉన్నాడు. కాబట్టి యేసు చెయ్యి విడిచిపెట్టడం తండ్రికి తప్పనిసరి. ఆయన శరీరాన్ని మరణానికి అప్పగించడం జరిగింది. నీ మీద అంత శ్రమను దేవుడు మోపలేదే. దేవా, దేవా, నా చెయ్యి ఎందుకు విడిచిపెట్టావు అని నువ్వు కేకలు వేయనక్కర్లేదు కదా. అలాంటి పరిస్థితిలోనూ నీ రక్షకుడే దేవుని మీద ఆనుకున్నాడు. నువ్వెందుకు ఆనుకోలేవు? యేసు నీ స్థానంలో నీ కొరకు మరణించాడు. కాబట్టి నువ్వు ఒంటరిగా విడవబడడం అనేది అసంభవం. సంతోషంగా ఉండు. ప్రయాసపడుతూ శోధనలు అనుభవిస్తున్న ఈ సమయంలో ప్రభువగు యెహోవా నాకు సహాయం చేయువాడు అని చెప్పి ధైర్యంగా సాగిపో. నీ ముఖాన్ని చెకుముకి రాయిలా చేసుకో. నీరసంగాని సిగ్గుగాని నీ దరిదాపుల్లోనికి చేరనీయనని గట్టిగా నిర్ణయం తీసుకో. దేవుడే సహాయం చేస్తే నిన్ను అడ్డుకునేదెవరు? సర్వశక్తుని సహాయం నీకు నిశ్చయంగా దొరికిందని నీకు తెలిస్తే నువ్వు మోయలేని భారం ఏముంది? ప్రతిరోజు నీ జీవితాన్ని సంతోషంగా మొదలుపెట్టు. నీకు ఆ నిత్యమైన నీతి సూర్యునికి మధ్య ఎలాంటి సందేహ ఛాయలు రానీయకు.